అదే చూడు, తీస్తున్నారు, విగ్రహం తీస్తున్నారు, తీస్తున్నారు. గొట్టిపాటి గొట్టిపాటి.
నినాదంతో మన పాలన మనమే చేసుకోవాలి అని పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి మరి పేద ప్రజలు అందరూ కూడా సగౌరవంగా తలెత్తుకుని, అలాగే తెలుగు జాతి వారందరూ కూడా.
దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలు తీసుకురావటం, పోలవరం నిర్మాణానికి పదమూడు వేల కోట్ల రూపాయలు, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి అయితే పన్నెండు వేల కోట్ల రూపాయలు అనేది. ఇక రోడ్ల నిర్మాణానికి అన్ని రకాలుగా కూడా అధిక నిధులు కూడా తీసుకురావటం కూడా.
మేమా మోసం చేసింది. ఈ అమాయక ప్రజల జీవితాలతో ఆడుకుంటూ గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ మొండి గోడలు చూపించి, ఈ సొరంగాలు చూపించి మా ప్రజలకు ఊవిలూరిస్తూ నోరు వెళ్ళబెట్టుకొని చూసే విధంగా తయారు చేస్తూ ప్రాజెక్టు పూర్తి కాకుండానే పూర్తయిందని.